ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇంతకాలం అవసరం లేదు.
అవును. అవును. ఆడ 18 రోజులు అక్కడ పరమాత్ముడు యుద్ధరంగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పేసినాడు కదా, నేను బాగా 18 రోజులు మొత్తం చెప్పేసినాడు.
ఇప్పుడు అదే కదా ఇప్పుడు మనం సిద్ధమయ్యి మనం కూర్చుంటే పని జరుగుతుందనే కదా, దృష్టి పెట్టాలనే కదా.
అవును. అవును.
దృష్టి పెట్టి వింటే అదే కదా. ఇప్పుడు స్లోగా ఇప్పుడు ఈ సత్సంగం వినాలి, ముందు ఇక్కడ నిలబడితే మళ్ళీ ధ్యానంలో కూడా నిలబడతారు.
అవును.
ఏ పని చేసినా ముందు ఈ పని చేస్తే మళ్ళీ ఇక్కడ నిలబడతారని చెప్పి చెప్పుకుంటా వస్తుండేది.
అవును. అవునండి.
ఎందుకంటే కనీసము ఈ చిన్న దానికి కూడా రాలేకపోతున్నాడు, అంత బంధింపబడిపోయినాడు.
అవునండి. అవునండి.
చిన్న చిన్న కార్యక్రమాలకే, చిన్న చిన్న ఇదే నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఎప్పుడో జరిగే కార్యక్రమాలకు,
అవును. అవునండి.
ఇప్పుడు నిరంతరం జరిగేటువంటి సత్సంగంకి ఏ ఒక్కదానికి కూడా తాను పాల్గొనలేని పరిస్థితిలో ఉన్నాడు.
అవును. అవునండి.
అంటే తన దగ్గరికి వచ్చి తనకు ఎప్పుడో సౌకర్యమో, తనకు ఎప్పుడు అనుకూలమో అంత అందుబాటులోకి తీసుకుని వచ్చేసినా కూడా తగులుకోలేకపోతున్నాడు.
అవును.
అంటే ఎంత బలపడిపోయి ఉన్నాడు అని కౌరవ రాజ్యంలో.
అవును.
ఇప్పుడు జీవస్వరూపుడికి బలపడిపోయాడు దుర్యోధనుడు మాదిరి.
అవును. అవునండి.
ఆ మాది ఆ స్థితి పెట్టుకునేటప్పుడు మనకి ఎట్లా మిగతాంత ఆ గీత ఎట్లా బోధపడుతుంది?
అవును. అవునండి.
ఇక్కడ పాండవులకు శ్రీకృష్ణ పరమాత్మ తోడునట్టు ఉన్నా కానీ మళ్ళా దీన్ని గట్టిగా పట్టుకోండబట్టి వీళ్ళు లాస్ట్ చివరిలో అయినా కానీ ఆ పరమాత్మని గుర్తించినారు కాబట్టి బయటపడినారు, తెలుసుకున్నారు. అదే కానీ ఈడ కానీ పరమాత్మని కానీ పట్టుకోలేకుండా పోయింటే వీరు కూడా వాళ్ళు కూడా మన దాయాదులు అన్నదమ్ములు కదా అని చెప్పి అనేసి వాళ్ళ ద్వారా కలిసిపోయి వాళ్ళకి బానిసలు మాదిరి అన్న ఉంటారు. ఒకవేళ చావకన్నా కానీ వాళ్ళ చేతిలో వాళ్ళు బానిసలు పడి ఉంటారు కదా, అంతే కదా.
అవును అవునవును అవును
పరమాత్మని కానీ వదిలేసి ఉంటే.
అవును.
అవును.
అంటే ఆ తేడా చూపించాలి కదా.
అవును.
మనకు సత్యం ఎలా నిలబడుతుంది, ధర్మం ఎలా నిలబడుతుంది, నిజం ఎలా నిలబడుతుంది అనే దానికి
అవునండి.
అక్కడ ప్రతి ఒక్కటి చూపిస్తేనే కదా మనకు. ఇప్పుడు ఈ రోజు మనం దీని గురించి మాట్లాడుకోగలుగుతున్నాము, మనకు కూడా ఒక పని సత్యం అనేది ఒకటి ఉన్నదని మనం కూడా తిరుక్కోగలిగినాము.
అవునండి.
ఆనాడు వాళ్ళు చేయకపోయింటే మనం ఈనాడు చేయలేం కదా.
అవునండి.
కాబట్టి ఆనాడు అది ప్రతిసారి రెండు ఉండాలి. కానీ మనము ఎక్కువగా అసత్యంలో కోరుకుపోయినాం కాబట్టి సత్యాన్ని పట్టుకోలేకపోతున్నామని ఇప్పుడు నిరంతరం అది జరుగుతూ ఉండేది. వాళ్ళు అది చేసి చూపించినారు ఆనాడు, మాది ఉంటుంది పరిస్థితి, రాబోయే పరిస్థితి కూడా ఈ విధంగా ఉంటుంది.
అవునండి. అవునండి.
ఎట్టి పరిస్థితిలో మనం తీసుకుని రండి దానికి అంటే ఇది నిలబెట్టాలంటే మాత్రము ఇవన్నీ ఒక న్యాయం నిలబడాలన్నా చూడండి, ఓ ధర్మం నిలబడాలన్నా, సత్యం నిలబడాలన్నా, ఒక మంచి నిలబడాలన్నా అన్ని కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉంటాయి,
అవును. అవును. అవునండి. అవును. అవును. అవునండి.
తప్పనిసరిగా ఉంటాయి. ఆటంకాలు ఉంటాయి, అవరోధాలు ఉంటాయి,
అవునండి.
పలు రకాలైనటువంటి ఎదుర్కోవాల్సి వస్తాయి.
అవును.
అదే ఆ పక్క ఇంత ఇబ్బంది పడాల్సిన వస్తు చాలా సులభం.
అవునండి.
అందుకే మోసాలు ఎక్కువైపోయింది ఇది ఇప్పుడు.
అవునండి.
ఎందుకంటే అటువంటి మాట చెప్తేనే నమ్మతారు మనం.
అవునండి.
అసత్యం మాట, మనం నమ్మించే మాట.
అవునండి.
ఇప్పుడు ధర్మరాజు చెప్తే ఎట్ట నమ్మినాడు?
అవును. అవునండి.
ఆ మాదిరి మనకు ఆ మాటలు వస్తే నమ్మేస్తున్నాం.
అవునండి.
కాబట్టి ఈజీగా మోసపోతున్నాం.
అవునండి.
నమ్మించేవాడు అది చూడండి, మనకు మన లోపం ఎక్కడుందంటే ఆ లోపము ఆ మాట కాడ ఆ మాట చెప్పితే ఏం చెప్తే ఇప్పుడు నిజం చెప్తే నమ్మం మనం.
అవును. అవును. అవునండి. అవును.
అదే నిజం చెప్పి మనము నైనా నీకు ఎట్టి పరిస్థితులు నా పరిస్థితి ఇది,
అవును.
నాకు ఒక బిడ్డ నీవు అంటే ఇవ్వడు.
అవును.
ఇక్కడ
అవును.
మ్యారేజ్ కాంట్రాక్టర్ దగ్గర నుంచి మధ్యవర్తుల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర పక్కనే అనేక మాటలు చెప్పి అవి చెప్పి ఇవి చెప్పి అప్పుడు బాగా పెంచి ఇచ్చేస్తే బిడ్డని అప్పుడు మంచిది అనుకుంటాడు.
అవును. అవును.
అప్పుడు మళ్ళీ ఇబ్బంది పడినప్పుడు తెలుసుకోలేకపోయినానే అని బాధపడతాడు.
అవును. అవును.
మళ్ళీ ఏం చేస్తాడు, ఇప్పుడు అక్కడ నిజం చెప్పుంటే ఇప్పుడు దీన్ని సరిపెట్టుకొని చేసుకోండి సరిపోయింది కదా జీవితాన్ని.
అవును. ఆ! అవును.
అట్లా ఇప్పుడు ఒక డబ్బు విషయంలో కూడా, ఒక వస్తువు విషయంలో కూడా,
అవును.
ఏ విషయంలో ఉన్నా చూడండి, సింపుల్ గా
అవును.
మనిషికి తగినట్టుగా కానీ చెప్పినామంటే వినేస్తున్నాడు.
అవును.
వినేసి ఇప్పుడు మోసపోతాం, మోసపోయినా మోసపోయినా అని ఇప్పుడు ఎక్కువ మాటలు ఇప్పుడు అవే.
అవును. అవును.
మోసం చేసేవాళ్ళు ఎక్కువైనారు, మోసపోయే వాళ్ళు ఎక్కువైనారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నిజం తగ్గిపోయింది, ధర్మం తగ్గిపోయింది.
అవును. అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట్లో అదే కదా వచ్చేది. నిజం చెప్తే ఎవరు నమ్ముతా ఉండారు అనే అబద్ధం చెప్పేస్తాను.
అవును. ఆ! అవును. అవునండి. ఆ!
లోకం అంతా నన్ను వ్యతిరేకిస్తా ఉంటారు నిజం మాట్లాడితే.
అవును. అవును.
అబద్ధం చెప్పే వాళ్ళ పనే బాగుంది,
ఆ! అవును. అవును.
మోసం చేసే వాళ్ళ పనే బాగుంది అని మన నోట్లోనే వస్తా ఉన్నాయి ఆ మాటలు.
అవును. అవును.
వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు బాగుండారే,
అవును.
నేను ఇంత ఇదిగా ఉండి నేనేం చేసిన, నేను నిరంతరం కష్టపడుతున్నానే
అవునండి.
అని మన నోట్లలోనే వచ్చేస్తున్నాయి ఆ మాటలు. వచ్చి వచ్చి మనం కూడా ఇప్పుడు ఆ పనిలోకి దిగేస్తాం.
ఆ! అవునండి.
ఇట్లా మనం పూర్తిగా వీటికి అలవాటు అయిపోతున్నాం రాను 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 రాను. కాబట్టి ఇక్కడ అసత్యమే బలపడతా ఉంది రోజు రోజు.
అవును. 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 ఇక్కడ నేను ఇప్పుడు మనము మనలో ఈ మనం సత్యం ఉండాది, మన పరమాత్మ దగ్గర నుంచి పొందిన తారకం ద్వారా మనలో ఉంది సత్యం అనేది పరమాత్మ మనలో ఉండాలనుకునేప్పుడు కూడా ఇది మంచి చెడ్డ, ఇది మనం నిజం చెప్పాలన్నా అబద్ధం చెప్పాలన్నా మనకు అనేది ఆలోచించగానే ఎక్కువగా దానికే అసత్యానికే దానికే మొగ్గు చూపేస్తాం. ఎందుకంటే మనం ఇది కరాఖండిగా ఇది నిజము ఇది సత్యము అని చెప్పి అన్నామంటే అక్కడ వ్యతిరేకించే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
అంతమంది దగ్గర ఎదుర్కోవాలి, చుట్టూ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు. కాబట్టి మనం సత్యం ఉండి కూడా సత్యాన్ని మరుగునేసేసి పక్కదారి పెట్టించేసి దానికే మొగ్గు చూపిస్తున్నారు.
అవును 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 నేనా ఇప్పుడు అదే ఎక్కువ జరుగుతుంది.
అవును.
ఇప్పుడు మనము చివరికి ఆ ఓంకారంగా ఎలా మారుతామన్నదే కదా ఇప్పుడు అక్కడ
అవును. అవును.
ఈరోజు వచ్చిన విచారణ.
అవును. అవును.
ఓంకారంతో మొదలైన వాళ్ళము తిరిగి ఓంకారంగా మారాలంటే మనం ఏం చేయాలన్నదే ఇప్పుడు అక్కడ ప్రక్రియ చెప్పినాడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు మనము ఇవన్నీ జోడించుకొని ఇప్పుడు జీవస్వరూపులుగా మారిపోయి ఇప్పుడు తయారైపోయినాం.
అవునండి.
ఒక పూర్తిగా ఆత్మస్వరూపుడు తన ఎప్పుడైతే తన తన తను తాను తెలుసుకుంటాడో, తన ఆత్మస్వరూపంగా మారిపోతాడో, అప్పుడు కదా ఆ ఓంకారంలో తను కలిసిపోయేది, పరమాత్మలో కలిసిపోయేది.
అవునండి. అవునండి.
అంటే ఎక్కడి నుంచి వచ్చినాడో అక్కడికి చేరిపోతున్నాడు కదా.
అవునండి.
ఇప్పుడు అటువంటి ఎక్కడి నుంచి ఆ శబ్దం పుట్టింది, మళ్ళీ శబ్దం లేని చోటుకి ఎలా వెళ్ళిపోయింది?
అవునండి.
శబ్దం లేని చోట్ల నుంచి వచ్చినటువంటి వాడు
అవునండి.
శబ్దం లేని చోటు నుంచి వచ్చి శబ్దం లేకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి.
అవునండి.
తిరిగి ఇప్పుడు ఇవన్నీ ఇది చేసుకుని మళ్ళీ శబ్దం లేని చోటుకి వెళ్ళిపోతాడు.
అవునండి.
ఇప్పుడు మనము ఆ ఒక సాధన అదే కదా మన
అవునండి.
ధ్యానం చేసేవాడికి ఒక కర్మేంద్రియాలు తెలియబడకుండా పోతుంది, జ్ఞానేంద్రియాలు మూతపడిపోతాయి.
అవునైనా. అవునైనా.
మనం మన తత్వాల్లో ఆల్రెడీ పెట్టేసి ఉన్నారు ఆ మర్మాలు, ఆ యొక్క ఇవి మనం గమనించాల.
అవును. అవునైనా.
ఆడేం చెప్తాడు, ఇది మూసి అది మూసి అది తెరవబడి ఇది తెరవబడి అంటాడు.
ఆ! అవునైనా.
ఏది మూసేదో ఏది తెరవబడింది మనకు తెలియదు.
అవును. అవునైనా.
మనకు తెలిసింది ఏదో చెప్పుకుంటా వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు బయట కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలన్నీ ఇవి ఎప్పుడైతే శబ్ద రూప స్పర్శ రూప గ్రంథాలతో కూడినటువంటి కానీ ఇవన్నీ మూతపడిపోతే తాను ఉండే స్థితిలోకి దీనికి పోతాడు?
ఆ! అవునైనా.
ఏ ఒక్క శబ్దము వినపడలేదు ఇక్కడ బయట, ఏ స్పర్శ తెలియదు, ఏ రూపము తెలియదు,
అవునైనా. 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 అవునైనా.
ఏమి తెలియని స్థితిలోకి తను వెళ్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు అది కదా సమాస్థితి అనేది. తర్వాత దేహం వదిలేది, దేహం వదిలి సూక్ష్మ శరీరంలోకి ప్రవేశించడం అనేది.
అవునైనా.
అది సంపూర్ణంగా తాను నేను వేరు దేహం వేరు అనేది సపరేట్ చేసేసి వెళ్ళిపోతున్నాడు.
అవునైనా.
అప్పుడు కదా శబ్దం లేని స్థితికి లేక వెళ్ళిపోతున్నాడు.
అవునైనా.
ఇప్పుడు శబ్దం ఉండే స్థితిలో ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు శబ్దం చేస్తున్నాడు. ఇప్పుడు తారకంతో తాను నిరంతరము ప్రయాణం చేస్తున్నాడు.
అవునైనా.
లోపల కలగాల్సినటువన్నీ వింటా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు.
అవునైనా.
అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఆ దశవేద నాదాలు కానీ అన్నీ కూడా మొత్తంగా అన్నీ వింటా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు.
అవును.
లోపల బయట చూసినాడు, లోపల చూస్తున్నాడు.
అవునైనా.
చివరికి అన్ని మళ్ళీ ఏ ఆ లోపల కూడా ఏమీ లేవు, ఆ శబ్దాలు లేవు, ఆ స్పర్శలు లేవు, ఆ రూపాలు లేవు, ఏ అన్ని అవి కూడా క్లోజ్,
అవును. అవునైనా.
ఏమి లేని ఇది.
అవునైనా.
అది అసలు అయినటువంటి అచల స్వభావం అప్పుడు కలుగుతుంది.
అవునైనా.
ఆ స్థితికి చేరుకునేస్తాడు. అప్పుడు దేనికి ఇది కాదు.
అవునైనా.
అంటే ఎక్కడి నుంచి వచ్చినాడో ఇప్పుడు అక్కడికి చేరుకునేసినాడు కాబట్టి ఇప్పుడు తన నిజ స్థితికి వచ్చేసినాడు.
అవునైనా.
అదే అసలైనటువంటి నిజం కానీ సత్యం కానీ శాశ్వతమైనది ఏదిరా అంటే అది.
అవునైనా.
ఇప్పుడు అంతవరకు మనము పూరాగా ఇలా ఉన్నట్టే లెక్క.
అవునైనా.
మనం శరీరంతో ఉన్నంత వరకు ఇవన్నీ ఉంటాయి.
అవునైనా.
శరీరంతో విడిపడిపోతేనే పూర్తిగా మనకు అటువంటి స్థితి కలగదు.
అవును. అవునైనా.
కాకపోతే అంతవరకు మనం ఆ గమ్యాన్ని చేరాలంటే ఈ వస్తువులన్నీ అవసరం ఉంది కాబట్టి ఈ వస్తువులతోనే తిరిగి మనం పొందాలి.
అవును.
ఇప్పుడు ఆ వస్తువుల్ని మనము జీవస్వరూపుడికి వాడేస్తాం.
అవునైనా.
ఇప్పుడు ఆ వస్తువుల్ని ఆత్మస్వరూపంగానికి వాడుకొని తాను పూర్తిగా ఆత్మగా మారిపోవాలి.
అవునైనా.
అదే నేను చెప్పండి నాకు.
నాయనా. అవునైనా. అదే మన నాయనగారు వాళ్ళైతే చివర చెప్పినట్టు శరీరం లేని స్థితి అన్నారు కదండి. శరీరం ఉంటేనే అన్నీ ఉంటాయి, శరీరం లేకపోతే మరో. అప్పుడు నాయన ఇక్కడ ఆ శరీరము తను ఉండంగానే ఆ స్థితికి పోయేసి తిరిగి వచ్చే స్థితి ఏర్పరచుకునేసినాడు కదా నాయన గారు.
అవును కదా,
అవును.
లేకపోతే వాళ్ళు మనకు చెప్పి ఎట్లా బయలుదేరుతారు ఎప్పుడు కానీ. ఇప్పుడు చెప్పకుండా ఎన్నోసార్లు ప్రయాణం వెళ్ళొచ్చిన వాళ్ళు,
అవును. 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 అవును.
చెప్పకనే వెళ్ళొచ్చిన వాళ్ళు నీకు పూర్తిగా దేహాన్ని వదలగలాలి కాబట్టి చెప్పినారు, అంతే తేడా.
అవును. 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 చివర్లో. అవును.
దేహాన్ని వదిలేటప్పుడు మనకు తెలిసింది కానీ మనకు చెప్పినారు కానీ
అవును. అవును. అవును.
అంటే ఇప్పుడు నిరంతరం వాళ్ళు వెళ్ళి వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళకి, ఎందుకంటే మళ్ళీ శరీరం లేక వచ్చేవాళ్ళు,
అవును. అవును.
ఎందుకంటే ఆ శరీరం ఆ ప్రారంభ కర్మ తెచ్చుకున్న దాన్ని పూర్తి చేసేదానికి ఆ రాకపోకలు అనేది చేసినారు కానీ లేకుంటే వాళ్ళకి అవసరం లేదు.
అవును. అవునైనా.
ఇంకా అన్ని మొత్తం టోటల్ క్లియర్ అయిపోయింది కాబట్టి ఇంకా చివరిగా మనకు ఇలా ఉంటుంది అనే సత్యం ఇలా ఉంటుందని చెప్పి బయలుదేరేసినారు.
అవునైనా.
మనకు అదే మార్గం చూపించి మీరు కూడా ఇలా ఈ విధంగానే ఆచరించండి, ఈ విధంగా చేయండి,
అవునైనా.
ఎన్ని అవరోధాలు ఆటంకాలు ఇబ్బందులు ఎదురైనా మీరు సత్యం పట్ల నిలబడండి అని చెప్పేసి మనకు చివరిగా చెప్పేసి బయలుదేరేసినారు.
అవునైనా. అవునైనా.
కాబట్టి అంతకుముందు చెప్పకుండా వాళ్ళు ఎప్పటి నుంచో ఆ పని జరుగుతానే ఉంది వాళ్ళకి.
అవునైనా.
అది మనం అక్కడ అంతమందిలో కూడా చివరిలో కూడా అంతమందికి కూడా ప్రత్యక్షంగా చూపించాలా, ఈ సత్యాన్ని చూపించాలని చెప్పి అనేసి తెలియజేసి బయలుదేరి. ఎందుకనంటే భావితరాలకు కూడా ఇది గుర్తుండాలా అనే ఉద్దేశం కాకుండా, ఇది సత్యం అనేది ఎట్లుంటుంది అనేది, అసత్యం అనేది ఎట్లుంటుంది అనేది అందరికీ ఆడ కళ్ళ అందరికి చూపించేసి ప్రత్యక్షంగా చూపించి బయలుదేరినాడు కదా నేను అందరికి.
అవును అవును. అదే నాయన, ఇప్పుడు మనకు కూడా బయట అలవాటు పడిపోయిండే మనము లోపలికి రాలేకపోతాం.
అవును అవును.
అంటే స్థానాలు మార్పు చెందలేదు. దుర్యోధనుడు స్థానము, అర్జునుడు స్థానం.
అవును అవును.
ఇప్పుడు పరమాత్ముడు ఉండే స్థితి అది ఎందుకు ఆ రోజు అది చూపించినాడు?
అవును.
ఆయన పడుకోండేటప్పుడు ఎందుకు ఒకడు తల భాగాన్ని ఎందుకు కూర్చున్నాడు, కాల భాగాన్ని ఎందుకు కూర్చున్నాడు?
అవును.
వాళ్ళు ఎందుకు ఆ విధంగా ఆ రోజు ప్రవర్తించాల్సి వచ్చింది?
అవును.
ఇప్పుడు ఎవరు ఆ విధంగా ఉన్నాము?
అవును.
ఇప్పుడు అదే కదా మనము గురుపాదము గురుపాదము సద్గురుపాదం పట్టినాము పట్టినాము అంటా ఉంటే ఆ పాదం పడితేనే కదా మనకు మనం చూడగలిగినాడు.
అవును అవును. అవును అవును అవును.
మనం డైరెక్ట్ గా తలకాయని పట్టుకోవాలంటే ఆయన ఎటు చూస్తాడు?
అవునైనా.
అర్జునుడు మన దుర్యోధనుడు మాదిర.
అవునైనా.
ఇప్పుడు ఆ మాదిర మనము దాసులు కావాల. దాసులు అయితేనే కానీ పాదం పట్టినాక
అవును. అవునైనా.
మన దిక్కు ఆయన చూస్తాడు, మనం ఆయన దిక్కు చూడగలుగుతాము.
అవునైనా.
మనము ఆయన దిక్కు చూడగలుగుతాము, ఆయన మన దిక్కు చూడగలుగుతాడు.
అవునైనా.
ఇప్పుడు చూడలేని పరిస్థితిలో పోయి కూర్చుంటే ఆయన ఎలా చూస్తాడు?
అవునైనా. అవును.
అదే కదా ఇప్పుడు మన అహంకారం ఆడ బయటపడింది.
అవునైనా. అవునైనా. అవును.
ఎందుకంటే ఆయన మనం చూడాలన్నట్టు మనం చేస్తా ఉండేది.
అవునైనా.
మనం ఆయన చూస్తా ఉంటే ఆయన చూస్తాడు అన్నట్టు ఇప్పుడు పాదాల దగ్గర కూర్చునింది.
అవును. అవును.
ఇప్పుడు అందుకే ఇప్పుడు ఎన్ని మనము చెప్పినా కూడా జీవస్వరూపం ఏం చేస్తుంది అంటే దీన్ని నమ్మించదు.
అవును. అవునైనా.
ఎందుకు నమ్మించే ప్రయత్నం ఎందుకు చేస్తుంది సత్యం ఎప్పుడు కానీ?
అవునైనా.
నమ్మించాల్సిన అవసరం ఏముండదు సత్యానికి.
అవును.
ఇప్పుడు ఆ సత్యమే కదా నమ్మించాలని చూస్తాడు.
అవును. సత్యవంతునికి అవసరం లేదు.
ఆ
అవును.
ఇప్పుడు అదే ఒక గవర్నమెంట్ ఒక వస్తువులో
అవును.
అమ్మాలనుకుంటే ఏమే అవసరం ఉండేవాడు వచ్చినప్పుడు తను కావాలనుకుంటేనే గౌరవ ఇస్తా ఉంది.
అవును. అవునండి.
తన దగ్గరికి వస్తేనే,
అవునండి. అవును.
తన దగ్గరకు వస్తేనే అవసరం అనుకున్నవాడికి అయితేనే గవర్నమెంట్ వస్తువు ఇస్తా ఉంది. ఇప్పుడు అదే ఇప్పుడు వ్యాపారం చేసేవాడు
అవును. అవును.
డైరెక్ట్గా నేను ఇంటికే ఇస్తాను, ఇంటికే పంపిస్తాను అని ఆ వస్తువు అమ్ముడు పోవడానికి పలు రకాలుగా చెప్పి నమ్మిస్తాడు.
అవునండి.
వీళ్ళు నమ్మించరు, వీళ్ళు నమ్మిస్తారు.
ఆ! అవునండి.
ఒక సత్యం విషయంలో కూడా నమ్మించాల్సిన అవసరం లేదు.
అవునండి.
ఏ ఒక్కటి కూడా నమ్మించాల్సినంత అవసరం ఎక్కడ లేదు. నాయన ఇది నమ్ము, నాకు పూజలు బ్రహ్మాండంగా ఉంటేనే నేను నమ్ముతాను, జనాలు ఎక్కువగానే ఉంటేనే నమ్ముతాను, నాకు ఏదన్నా ఇవన్నీ నిదర్శనాలు కనపడితే నేను నమ్ముతాను, నాకు ఏదన్నా కనపడాలా
అవును. అవునండి. అవునండి.
అంటే ప్రతి ఒక్కటి నాకు అన్ని అనుకూలంగా ఉంటేనే నేను నమ్ముతాను
అవునండి.
అంటే నమ్మించే పరిస్థితి ఇప్పుడు ఇక్కడ టోటల్ గా తనను జీవుణ్ణి నమ్మించాలంటే ఇక్కడ ఇవన్నీ అవసరం ఉన్నాయి.
అవును. అవునండి.
కాబట్టి సత్యం కాడ అవన్నీ ఎందుకుంటాయి, నమ్మించాల్సిన అవసరం ఏముంది?
అవును. అవునండి.
ప్రతి ఒక్కటి ఇక్కడ నమ్మించాలనే ప్రయత్నాలు జరుగుతాయి ఇక్కడ అసత్యంలో.
అవునండి. అవునండి.
నమ్మితే అనుకూలంగా వస్తాడు, ఇస్తాడు, చేస్తాడు, ప్రతి ఒక్కటి దగ్గర అవుతాడని మనిషి దానికి అలవాటు పడిపోయినాం కాబట్టి.
అవును. అవునండి.
అందుకు ఇక్కడ ఉండాలన్నా ఉండలేరు చాలా మంది.
అవును.
బయట అలవాటు పడిపోయినోడు బయట ఎప్పుడైతే తిరిగేది మొదలైందో, బయట శబ్ద స్పర్శకి ఎప్పుడైతే లోనైపోయినారో
అవునండి.
అంటే దానికి ఎంతైనా ఓర్చుకుంటాడు, ఎంతైనా ఇది అవుతాడు. కానీ ఇక్కడ వచ్చే కష్టానికి, ఇక్కడ వచ్చే బాధకి, ఇక్కడ వచ్చే దీనికి
అవునండి.
వెంటనే వేలెత్తి చూపించేసి బయలుదేరేస్తాడు. అది ఒక కారణం చూపించేసి
అవునండి. అవును.
నిలబడలేడు ఇక్కడ.
అవునండి.
అందుకు బయట అలవాటు పడిపోయినాడు కాబట్టి బయట దీనికి దాంట్లోకి వెళ్ళిపోవాలి.
అవును.
ఇక్కడ లోపల ఎవరైతే తాను లోపల వాటికి అలవాటు పడి ఉండేవాడే ఇక్కడ నిలబడతాడు.
అవునండి. అవును.
ఈ సత్యంలో నిలబడాలంటే లోపల ప్రయాణం చేసేవాడే నిలబడతాడు, కానీ బయట ప్రయాణం చేసేవాడు నిలబడలేడు.
అవునండి.
జీవస్వరూపంగా ఉన్నంత కాలము ఈ నిలబడలేడు.
అవునండి.
ఆత్మస్వరూపంగా తాను లోపలకు ప్రవేశం చేసినోడే ఈ సత్యంలో నిలబడగలుగుతాడు.
అవునండి.
అలాంటి వాడే ఇప్పుడు పరమాత్ముడి దగ్గర అవన్నీ కనపడవు కాబట్టి ఆ శబ్దాలు, ఆ స్పర్శలు, ఆ రూపాలు, రసగంధాలు అవన్నీ ఉండవు కాబట్టి ఇక్కడ నమ్మడు, అవన్నీ ఉండవు.
అవునండి. అవునండి.
ఈడ
అవును. అవునండి.
ఆశ్రమం ఎప్పుడు ఖాళీగా ఉంటది.
అవునండి.
ఎందుకంటే అవన్నీ ఉండాల జీవుడికి.
అవునండి.
ఎందుకంటే బయట శబ్దాలకి, బయట స్పర్శలకి, బయట రూపాలకి, బయట రసగంధాలకి అలవాటు పడినోడు
అవునండి.
ఏడంటుకుంటాయి ఇవన్నీ?
అవునండి. అవును. అవును.
అవి కావాలని చోటుకే తీసుకొని పోతా ఉంటుంది. ఇప్పుడు అది
అవునండి.
ఏడు ఉండేది నువ్వు నేను తప్ప ఎవరు లేదు అని చూపిస్తాడు ఆయన.
అవునండి.
ఈ రథసారథి అనేవాడు నువ్వు నేను తప్ప ఇంకొకటి లేదు అది.
అవును. అవును.
నువ్వు ఆ పక్క పోయినావంటే జనాభా జాస్తి ఉన్నది, అంటే దుర్యోధనుడి పక్కన అన్నీ ఉన్నాయి కాబట్టి నీకు అది కావాలంటే అట్లే వెళ్ళు,
అవునండి.
హ్యాపీగా వెళ్ళు, నేనేం వద్దన్నాను.
అవునండి.
ఇప్పుడు ఈ ఇరువురు మధ్య ఉండేటప్పుడు ఆ ఏముంటది, ఈ శబ్దాన్ని వినిపిస్తాడు, ఈ స్పర్శను తెలియజేస్తాడు, ఈ రూపాన్ని చూపిస్తాడు, ఈ రసగంధాలతో తాను దగ్గర అయిపోతాడు.